ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, ఎప్పుడు ఎవరికి ఓటేయాలో ఆలోచన పరులు. అంతకంటే మంగళగిరి ప్రజలు కూడా కసి పట్టుదలతో ఉన్నారు. ఎందుకంటే ఆ పార్టీ మీద ఇసుకు పుట్టి ఈ పార్టీకి, ఈ పార్టీ మీద ఇసుకు పుట్టి ఆ పార్టీకి ఓట్లేసి 1-2% వాళ్ళు వేల కోట్లు లక్షల కోట్లు సంపాదించుకోవడం తప్ప ప్రజలకి ఒరుగుతుంది ఏమీ లేదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి సీఎం పదవి ఇస్తానని, ప్రతి రేషన్ కార్డుదారుని సొంత భూమి రైతుని చేసి 10 కోట్ల ఆస్తి పరులు చేస్తామని, అట్లాగే డ్వాక్రా గ్రూప్కి రాజధానిలో 1000 గజాల ప్లాటు మన పార్టీ ఏఆర్ఎస్ ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ తరఫున రబ్బర్ స్టాంపు గుర్తుకు ఓటేసి గెలిపిస్తే ఖచ్చితంగా ఇవన్నీ జరిగి తీరుతాయి. మన మేనిఫెస్టోలో ఉండట్టు జరుగుతాయి. వృద్ధాప్య పెన్షన్లు 5,000, వికలాంగుల పెన్షన్ 7,000, ఇజ్రాయల్స్ కూడా 7,000 రూపాయలు ఇస్తామని చెప్పి మేము చెప్తా ఉన్నా. అట్లాగే విద్య వైద్యం ఫ్రీ. రాజధానిలో ప్లాట్ అంటే ఏడేస్తారు, ఎక్కడెక్కడో ఇవన్నీ అబద్ధాలు అని జనం అన్నారు. గుంటూరు, మంగళగిరి, తాడేపల్లి, విజయవాడ గ్రేటర్ అమరావతి చేస్తాం. గ్రేటర్ హైదరాబాద్ లాగా ఒకే మున్సిపాలిటీ చేసి చుట్టూ అర కిలోమీటర్ ఇన్నర్ రింగ్ రోడ్డు తీసుకొని అటు రెండు లైన్లు ఇటు రెండు లైన్లు వేసి మధ్యలో మొత్తం 1000 గజాల ప్లాట్లు తీసి ఈ ఆంధ్రప్రదేశ్లో ఎన్ని లక్షల డ్వాక్రా గ్రూపులు ఉంటే అన్ని లక్షల ప్లాట్లు ఉచితంగా ఇచ్చి తీరుతాం. తొలి సంతకం ప్రజా గిఫ్ట్, తొలి సంతకం ప్రతి డ్వాక్రా గ్రూప్కి 1000 గజాల రాజధానిలో ప్లాట్కి తొలి సంతకం చేసి తీరుతాం. ఆంధ్రప్రదేశ్లో 175 ఎమ్మెల్యేలు, 25 ఎంపీలు పోటీ చేపిస్తా ఉన్నాం మన పార్టీ తరఫున. 111 సీట్లతోటి అత్యధిక మెజార్టీలతోటి ఏఆర్ఎస్ ఆంధ్ర సమితి, మన తెలుగు రాజ్యాధికార సమితి రబ్బర్ స్టాంపు గుర్తుతో ఓటేసి గెలిపిస్తున్నారు. మన ప్రభుత్వం వస్తుంది, మనం అనుకున్న అన్ని జరిగి తీరుతాయి. 5, 5, 10 సంవత్సరాలు వృధా అయిపోయింది టైం, విలువైన సమయం. ఇవాళ మనకి రేపు మే నెలలో జరగబోయే సోదరికి ఎలక్షన్లో మన రబ్బర్ స్టాంపు గుర్తుకి ఓటేసి రాష్ట్ర ప్రజలు, మంగళగిరి ప్రజలు కూడా ఇక్కడ మన ఎమ్మెల్యే గెలిపించి ఈ రాష్ట్రంలో కూడా గెలుపుతాం ఖాయం. ఖచ్చితంగా మనం అనుకున్న మేనిఫెస్టో మొత్తం జరిగి తీరుతాయి.
అందుకని ప్రెస్ మీట్ ద్వారా మీ అందరికీ ఒకటే చెప్తున్నా, మంత్లీ శాలరీ విలేకరులు అందరికీ, పత్రికా విలేకరులు, పేపర్ల వాళ్ళకి కానీ, ఛానల్స్ కూడా, యూట్యూబ్ ఛానల్ ఓనర్లు అందరు పెట్టుకోండి, అందరికీ నెలకు 10,000 రూపాయలు మంత్లీ శాలరీ ఇద్దాం. మన పార్టీ ప్రజలు తీసుకెళ్ళండి. ఏదో ఇంటికి రాలేదు, స్లిప్పులు పంచలేదు, ఇంటికి వచ్చి ఓటు అడగలేదు, ఏదో 150కి వాళ్ళు ఏదో కొంటామంటున్నారు. మేము 150 కొంటాం ప్రజలని. ప్రజలను కొనే దమ్ము ఏ నాయకుడికి లేదు అని నిరూపించండి. మేము డబ్బులకి అమ్ముడుపోయే మనుషులం కాదు ప్రజలు. ఆంధ్రప్రదేశ్ అంటే అభివృద్ధి కోసం ఓటేసాం. 2014లో కూడా మోసం చేశారు. 2019లో తండ్రికి మించిన పాలన చేస్తారని ఓటేసాం, మోసం చేశారు. ఇవన్నీ కాదు, ఇలాంటి పార్టీ ఒక పేద రైతు కుటుంబం నుంచి వచ్చి మన కోసం కట్టి జెండలో పోరాడుతున్నాడు. ఇలాంటి నాయకుడి కోసం మనం ఓటేయాలి. ఇలాంటి నాయకుడు వస్తే మన ఇంటిలో పెద్ద కొడుకు, నిజమైన పెద్ద కొడుకు అంటే ఈ జంజనం కోటేశ్వరరావు జేకేఆర్. ఇలాంటి పార్టీకి మనం ఓటేద్దాం. లబ్బర్ స్టాంప్ గుర్తుకు ఓటేసి గెలిపించుకొని మన హక్కులు మనం సాధించుకుందాం. ఈ రాష్ట్రంలో పేదవాడు అనేవాడు ఎక్కడ కనపడకూడదు, అందరూ ఐశ్వర్యవంతులు ఉండాలి. పెద్ద పెద్ద ప్రతి ఊళ్ళో పెద్ద రైతు ఉంటాడు, ఆ రైతుతో సమానంగా ఉండాలి. ఎక్కడైనా విదేశీ జాబు పోవాలన్నా కూడా పేదవాడు కూడా ధనికుడు అయ్యి ఎక్కడ మన ప్రపంచంలో ఏ దేశంలో అయినా సరే పోయి జాబు చేసుకునే అంత సమర్థత సంపాదించుకునే విధానం కల్పిద్దాం మన ప్రభుత్వం రాగానే. మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ముఖ్యంగా మన మంగళగిరి ప్రజలందరూ కూడా లబ్బర్ స్టాంప్ గుర్తుకి ఓటేసి ఏఆర్ఎస్ ఆంధ్ర సమితి పార్టీ ఓటేసి గెలిపిస్తానికి సిద్ధంగా ఉన్నారు. మనం ఈ జేకేఆర్ నేతృత్వంలో, నాయకత్వంలో ప్రజలందరూ కూడా ఐశ్వర్యవంతులు చేద్దాం. నేను ఒకటే కోరుకుంటున్నా, నేను కష్టపడేది ప్రజల కోసం. ప్రజల సంతోషమే నా సంతోషం, ప్రజల ఆనందమే నా ఆస్తి. అందుకోసం నేను కష్టపడతానికి సిద్ధంగా ఉన్నాను. ఎప్పుడు అలుపెరగని పోరాటం చేస్తా. ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని కోటీశ్వరుని చేసేంత వరకు కూడా ఈ పోరాటం ఆగదు. మన ఏఆర్ఎస్ ఆంధ్ర సమితి పార్టీ అన్ని 175 నియోజకవర్గాల్లో నామినేషన్లు వేస్తున్నారు. 25 ఎంపీలు కూడా నామినేషన్ వేస్తున్నారు. అందరూ కూడా ఈ పార్టీ కొత్త పార్టీని ఆలోచించవద్దు. మీరు స్లిప్పులు పంచలేదు, ఇంటికి వచ్చి ఓటు అడగలేదని ఆలోచన చేయొద్దు. అందరూ కూడా ఓటు వేయండి. ఎందుకంటే భయపడవచ్చు, అమ్మ వాళ్ళు ఏమైనా చేస్తారు, ఎవరు ఏమి చేయరు. ఓటు హక్కు మన రాజ్యాంగం ప్రకారం మన ఇష్టం, మన హక్కు ఓటు మనం వేసుకోవాలి. మన నచ్చిన పార్టీకి వేసుకోవచ్చు. వాళ్ళేం లోనికి వచ్చి బూత్లో సొత్తలా. నొక్కేండి రబ్బర్ స్టాంప్ గుర్తుకి, అందరూ కోటీశ్వరులు అవ్వండి. నా కోసం కదమ్మా, మీకోసం, మీ పిల్లల కోసం, మీ బిడ్డల భవిష్యత్తు కోసం మీరు ఓటేయండి. మీరు మీతో పాటు ఈ రాష్ట్ర ప్రజలందరినీ కోటీశ్వరులు చేసే శక్తి మీ ఓట్లో ఉంది. మీ ఓటు రబ్బర్ స్టాంప్ గుర్తుకు ఓటు వేయండి, అందరినీ కోటీశ్వరులు చేయండి. జై హింద్, జై భీమ్.
ఈరోజు మీరు నామినేషన్
క్యాంపింగ్ పర్యటన ఉంటుంది. మొత్తం నియోజకవర్గం మొత్తం ఆల్రెడీ సగం పైనే మొత్తం ప్రచారం చేసి వచ్చాం. ఇంకా క్యాంపింగ్ ప్రచారాలు ఇంకా మొత్తం పూర్తిగా చేస్తాం. అయితే ప్రజలైతే ఒకటే అంటున్నారు, ఏందమ్మా అక్క చెల్లెమ్మలు అన్నదమ్ములు, మరి ఎట్లా మనం గెలవాలనుకుంటున్నాము? మరి కొంతమంది ఏదో డబ్బులతో కొనేస్తామంటున్నారు. మరి మా పరిస్థితి అది కాదు, ఏం చేయాలమ్మా మరి అంటే, అన్న డబ్బులు ఆశపడే వాళ్ళు ఎవరు లేరు. ఇవాళ టీ తాగితే 100 అవుతుంది, భోజనం చేస్తే కాస్ట్లీ భోజనం 10,000 కూడా ఉంది, 7 రూపాయల కంటే 10,000 కూడా ఉంది. మాకు లెక్క అయింది డబ్బులు. మేము ఓటేస్తాం, ఓటు ఇచ్చింది అమ్ముకోవడానికి కాదు, మేము అలాంటి మనుషులే కాదని చెప్పి ప్రజలందరూ కూడా చెప్తున్నారు. ఓటు అమ్ముకునే వాటానికి ఎవరు సిద్ధంగా లేరు. అందరూ కూడా సానుకూలంగా ఇలాంటి పార్టీ రావాలి, ఇలాంటి పార్టీకి ఓటేయాలి, ఇలాంటి నాయకుడిని అనుకుంటే ప్రజల భవిష్యత్తు, భావితరాల భవిష్యత్తు బాగుండదు.